హాయ్ అండి, welcome back to my channel. ఇదిగోండి చేపల పులుసు నీసు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంది. మనం దీనిలోనికి ఎలాంటి మసాలా పౌడర్లు వేయకుండా తడి మసాలాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వేస్తే చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక వంద గ్రాముల అల్లాన్ని వెల్లుల్లిని వేసి ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. దానిలోనికి కొద్దిగా చెక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు వేసుకొని ఒక స్పూను గసగసాలు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఈ విధంగా తుంచి వేసుకొని దానిలోనికి కొంచెం నీరు పోసుకొని మనం మెత్తగా ఈ విధంగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ పేస్ట్ అనేది వేస్తే మనం తర్వాత ఎలాంటి పొడి మసాలా వేయకపోయినా చేపల కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి నీసు వాసన రాదు. తర్వాత స్టవ్ ఆన్ చేసి చేపల కూరకి ఫ్రీగా ఉడికితేనే బాగుంటుంది. దానికోసం వెడల్పాటి బాండీ పెట్టుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత దాంట్లో చెక్క, యాలకులు, లవంగాలు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఫ్రైని అవనిచ్చాను. ఇలా ఫ్రై అయిన తర్వాత దానిలోనికి పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఒక నాలుగు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. దానిలోనికి కొద్దిగా పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చేపల పులుసుకి సరిపడినంత చింతపండు ముందుగానే గిన్నెలో వేసి ఈ విధంగా నానబెట్టుకొని పక్కన ఉంచాను. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకుంటేనే కొంచెం టేస్టీగా ఉంటుంది సాల్ట్ కంటే. అలా ఫ్రై అయిన తర్వాత మనం పట్టుకున్న తడి మసాలా ముద్దని ఎక్కువగానే వేసుకొని ఆ బాండీ అనేది అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, ఆ చేపలన్నిటినీ కూడాను ఒక్కొక్కటిగా పేర్చుకొని గరిటెతో తిప్పకూడదండి. ఇలా గరిటెతో తిప్పుకోకుండా ముక్కలన్నీ కూడాను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని దానిలోనికి రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండుని బాగా ఆ గుజ్జు అనేది పోసేయాలి. ఇలా ఎక్కువగా పోస్తే మనం కొద్దిగా నీసు వాసన లేకుండా ఉప్పును కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలాంటప్పుడు నీసు వాసన అనేది రాదు. ఇలాగ చింతపండు రసం అంతా వేసిన తర్వాత మనం ఇప్పుడు గరిటె పెట్టకుండా చేత్తోనే ఈ ముక్కలన్నిటినీ కూడా ఉప్పు, కారం, ఈ చింతపండు పులుసు కలిసేంత వరకు కూడాను కలపాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా మగ్గాలి. తర్వాత మూత తీసి అప్పుడు గరిటె పెట్టకుండా ఆ బాండీని పట్టుకొని తిప్పాలండి. అలా తిప్పి ఒక అరగంట సేపు హై ఫ్లేమ్లో ఉడకనిస్తే ఎంతో రుచికరమైన చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. దానిలోనికి కొత్తిమీర వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే ఎంతో కమ్మగా ఉండే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.